ఖిద్మత్ సొసైటీ ప్రజలకు వడ్డీ రహిత రుణాలు ఇవ్వడం శుభ పరిణామమని ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ఏలూరు తంగెళ్లమూడి ఎస్ఎస్విఎల్ ప్లాజా అపార్ట్మెంట్లో Khidmat Mutually Aided Cooperative Thrift and Credit Society Limited నూతన బ్రాంచ్ ని మాజీ ఉప ముఖ్యమంత్రి ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు.
ఈ కార్యక్రమాన్ని సభా వేదిక తంగెళ్లమూడి నేహర్ మసీదులో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆళ్ల నాని మాట్లాడుతూ ప్రజలను ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కలిగించే ఆలోచన ఇది అని ప్రశంసించారు. ఇటువంటి సొసైటీలకు తమ ప్రభుత్వం మద్దతు, సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు.
దృక్పథంతో ఎటువంటి లాభాపేక్ష లేకుండా కేవలం ఈ సమాజంలో పేదలుగా ఉన్నటువంటి ముస్లిం వర్గాల వారికి మాత్రమే కాకుండా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఇవ్వాలన్న ఒక మంచి ఆలోచనతో వారందరూ కూడా వడ్డీ రహితంగా ఈ విధంగా వారందరికీ కూడా ఆర్థిక సహాయం చేస్తూ ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపేటువంటి ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమం మన ప్రాంతంలో కూడా ప్రారంభం కావటం, ఆ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి కావటం నిజంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వారిని నా హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నాను. మన రాష్ట్రంలో ఇప్పుడు మన పెద్దలు చెప్తా ఉన్నారు, మన రాష్ట్రంలో 11వదిగా
ఈరోజు ఏలూరులో ఖిద్మత్ ఇస్లాం మరి ఏదైతే ఆధ్యాత్మిక సంస్థ ఉందో భారతదేశంలో, ఆ సంస్థ ద్వారా 44వ బ్రాంచ్ ఖిద్మత్ బ్యాంక్ మరి వడ్డీ లేని రుణాలు అందించే బ్యాంక్ని ఈరోజు ఏలూరులో ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. పేదవారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, రేపు డబ్బు తక్కువై వ్యాపార పనులు చేసుకోలేని వాళ్ళు, ముస్లింలకే కాకుండా ముస్లిం ఇతరులకు కూడా రుణ సహకారం చేసే మరి వడ్డీ లేకుండా రుణాలు అందించే విధానాన్ని ఈరోజు ఏదైతే మరి ఖిద్మత్ బ్యాంక్ అనే పేరుతో ఈ సంస్థని ప్రారంభించారు. చాలా ఆశ్చర్యం వేస్తుంటుంది. ఇప్పటికీ 40 బ్రాంచ్లు, 42 బ్రాంచ్లు పనిచేస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో 2500 కోట్లు టర్నోవర్ జరుగుతుంది. రుణాలు ఇవ్వటం, డిపాజిట్ చేసుకోవటం. అంతేకాకుండా రుణాలు ఇచ్చిన దాంట్లో కూడా 95% రికవరీ ఉంది. కాబట్టి ఇది వడ్డీలు మూలంగా తాము కష్టపడి సంపాదించిన సొమ్ము హరించిపోతున్న ఈ తరుణంలో వడ్డీలు పాపంలా పెరిగిపోయి రుణం తీర్చుకోలేక మరి ఇల్లు వాకిలు అమ్ముకునే పరిస్థితి.